కృష్ణా జిల్లా కోడూరులో శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివారిని పల్లకీలో కొలువు తీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. తదుపరి స్వామివార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై అధిష్ఠింపచేసి యజ్ఞోపవీత ధారణ, జీలకర్ర, బెల్లం క్రతువులను నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివార్ల పరిణయోత్సవం నేత్రపర్వంగా జరిగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు కళ్యాణ ఘట్టాన్ని తిలకించి తరించారు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. సీత.